కబ్జాదారుల్ని హైడ్రా హడలెత్తిస్తోంది. ఆక్రమణలు ఎక్కడున్నా కూల్చివేత తప్పదని హెచ్చరిస్తోంది. తుమ్మిడికుంటలో ఎన్కన్వెన్షన్ కూల్చిన తర్వాత మిగతా చెరువుల పరిస్థితి ఏంటంటూ చర్చ సాగుతోంది. తమ ఇంటి సమీపంలో ఉన్న చెరువు కబ్జాకి గురి కావడంతో తమ కాలనీలకు ముంపు గురవుతున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఆ కాలనీ వాసులు. వర్షాకాలం వచ్చిందంటే తమ పరిస్థితి దినదినగండంగా మారిందని అంటున్నారు వారంతా. హైదరాబాద్ నగరంలో ఉన్న చెరువులు పెద్ద మొత్తంలో కబ్జాకు గురైనట్టు లెక్కలు చెప్తున్నాయి. ఇందులో మొదటి వరుసలో ఉంది ఉప్పల్ ప్రాంతంలో ఉన్న నల్ల చెరువు. 90% కబ్జాకు గురైనట్లుగా శాటిలైట్ ఇమేజెస్ వివరిస్తున్నాయి. నల్ల చెరువు వాస్తవ విస్తీర్ణం మీకు శాటిలైట్ 1979లో ఉన్న పిక్చర్ మీకు చూపిస్తున్నాం. 0.832 చదరపు కిలోమీటర్లు. కానీ ప్రస్తుత విస్తీర్ణం రైట్ సైడ్లో ఉన్న విజువల్ చూడండి, ఇది 0.208 మాత్రమే, అంటే చదరపు కిలోమీటర్లు మాత్రమే. కబ్జా అయిన విస్తీర్ణం 0.62. దీంతో 90% పైగా కబ్జాకు గురవడంతో ఆ కాలనీ వాసులందరూ గగ్గోలు పెడుతున్నారు. నెంబర్ల విషయం కూడా ఒక్కసారి మీకు చూపిస్తున్నాం. ఒకప్పటి వాస్తవ విస్తీర్ణం ఎంతుందో, ప్రస్తుత విస్తీర్ణం ఎంతుందో స్పష్టంగా కనిపిస్తోంది. అసలు ఒకప్పటి విస్తీర్ణం ఎంత మేరకు ఆక్రమించుకుందో మీకు ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నదంతా యాక్చువల్గా వాస్తవంగా ఉండాల్సిన నల్ల చెరువు విస్తీర్ణం. కానీ మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు భవనాలే కనిపిస్తున్నాయి. ఎల్లో కలర్లో బార్డర్లో కనిపిస్తున్నది మాత్రమే ప్రస్తుతం ఉన్న నల్ల చెరువు, అంటే 0.2. అందుకనే 90% పైగా కబ్జాకు గురైందంటూ ఆధారాలతో సహా వీరంతా వచ్చి చూపిస్తూ కంప్లైంట్లు ఇస్తున్నారు. సో మొత్తం కబ్జా చేసిన వ్యక్తులు ఎవరు, వివరాలు బయటకు వస్తున్నాయా? అసలు ఈ 90% మింగేసింది ఎవరు? సమీప కాలనీ వాసులు ఏమంటున్నారు? మాకు సీనియర్ కరస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో హైడ్రా ఆపరేషన్లతో చెరువులను కబ్జా చేసిన కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వీరి వెన్నులో వణుకు పుడుతుందని చెప్పొచ్చు. ఎప్పుడు ఎక్కడ తమ కబ్జా నిర్మాణం కూల్చేస్తారన్న భయంతో వణికిపోతున్న సిచ్యువేషన్ తాజాగా ఉంది. అయితే హైడ్రా దగ్గర ఉన్న లిస్టు ఏదైతే ఉందో శాటిలైట్ మ్యాప్తో సహా సర్వే లిస్టు 56 చెరువులకు సంబంధించిన లిస్టు హైడ్రా దగ్గర ఉంటే ఆ లిస్టు TV9 దగ్గర ఉంది. అవన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా TV9 మీకు వివరించే ప్రయత్నం చేసింది. అయితే తాజాగా ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చెరువుల్లో అత్యంత కబ్జాకు గురైన ప్రాంతమైన ఒకటి ఉప్పల్లో నల్ల చెరువు. నల్ల చెరువు రికార్డు సృష్టిస్తుందని చెప్పొచ్చు. ఈ మనకు కనిపిస్తున్నటువంటి చెరువు చుట్టూ ఉన్న ప్రాంతం మొత్తం కూడా కబ్జాకు గురైంది. దాదాపు 90% చెరువు ప్రాంతం అంతా కూడా కబ్జా అయింది. గతంలో ఈ నల్ల చెరువు ప్రాంతాన్ని చూసుకుంటే 0.832 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణం కలిగి ఉండేది. కానీ ప్రస్తుతం అది కాస్త 90% పడిపోయింది. అంటే 0.208 స్క్వేర్ కిలోమీటర్స్ మాత్రమే మిగిలి ఉంది. అంటే ఈ లెక్కన కబ్జాకు గురైన ప్రాంతం చూసుకుంటే 0.624 స్క్వేర్ కిలోమీటర్స్.
ఏకంగా స్క్వేర్ కిలోమీటర్లలో కొల్చాల్సి వస్తుంది. అంత దౌర్భాగ్య పరిస్థితి. ఇప్పుడు 90% కబ్జాగైన నల్ల చెరువు దీన అవస్థ పరిస్థితి. మొత్తం కూడా ఈ చెరువు ఎక్కడికక్కడ బడా బడా బాబులు కబ్జాలు చేసి నిర్మాణం చేపట్టడంతో భారీ వర్షాలు వచ్చినప్పుడంతా వరదలు నరి రోడ్డుపై పొంగి పొర్లడం సర్వసాధారణమైంది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు, ట్రాఫిక్ కష్టాలు, వరద కష్టాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. ప్రతిసారి వరద నీరు ఉప్పొంగినప్పుడు నాలాలు, మ్యాన్హోల్స్ ఓపెన్ కావడం వల్ల కొంతమంది విద్యార్థులు కూడా అమాయకులు అందులో పడి చనిపోయిన ఘటనలు చాలా తీవ్ర విషాదం హైదరాబాద్ నగరంలో తీవ్ర సంచలనం కూడా సృష్టించాయి. వీటన్నిటికి కూడా కారణం ఇలా చెరువులు కబ్జా చేస్తూ పోవడం. 90% కబ్జాకు ఎలా గురైంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఏమంటారు ఇంత స్థాయిలో కబ్జా గురవుతుంటే ఇక్కడ లోకల్ లీడర్స్ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు మాది సౌత్ సౌత్ అండి. మా కాలనీ ఇప్పటి వరకు 5-6 సార్లు మొత్తం మునిగిపోవడం జరిగింది. చాలాసార్లు మునిగిపోయింది. మేమేం బాధపడుతున్నాం, ఎందుకంటే వీళ్ళంతా కబ్జా. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అని ఉండని, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారంటే మొత్తం కట్టబోసిర్రు. 140 కోట్లు శాంక్షన్ అయిన ఉండే. శాంక్షన్ అయితే ఏం చేసిర్రు వాళ్ళు, ఇక కబ్జా చేసిన వాళ్ళు కబ్జా వదిలిపెట్టేసి మొత్తం కట్ట యువతలకి తీసుకొని వచ్చారు. మొత్తం ఆ ఏరియా మొత్తం అది కబ్జాలో ఉన్నది. దగ్గర దగ్గర 103 ఎకరాలు ఉంది ఇది. ఇప్పుడు 30 ఎకరాలు కూడా లేదు. రాజకీయ నాయకులు కాంగ్రెస్ ఉండని, బీజేపీ ఉండని, టీఆర్ఎస్ ఉండని కబ్జాకోర్లు మొత్తం బయటికి తీసినందుకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి నా హ్యాట్సాప్. ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలకు అంకితం కావాలి. ఇప్పుడు రాజకీయ నాయకులు కబ్జా చేసుకుంటూ పోతే వాళ్ళు కుబేర్లు అయిపోతారు తప్పితే ప్రజలు నాశనం అవుతారు.
103 ఎకరాలు ఉందని చెప్పేసి మాకున్న సమాచారం. అయితే ఇప్పటికీ దాదాపు 90% కబ్జా అయింది. ఇక్కడ ఉన్న ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకులైనా కూడా ఇక్కడ ఉన్న నాయకులు కానీ దేవుని పేరు మీద గుడి కట్టి దాని పేరు మీద, దేవుని పేరు మీద ఈ స్థలం అంతా మాదని చెప్పేసి కబ్జాలు చేసారు.
నల్ల చెరువు చెరబట్టిన వాళ్లకు విముక్తి కలగాలంటే ఇక్కడ చెరువుకి ఏం చేయాలంటారు?
హైడ్రా చైర్మన్గా ఉన్న రేవంత్ రెడ్డి కానీ, హైడ్రా సంబంధించిన అధికారి రంగనాథ్ కానీ ఈ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. హైదరాబాద్లో ఉన్న చెరువుల కబ్జాలు కానీ, నాలాలు కానీ అన్నీ కబ్జా చేయటం వల్ల గతంలో మనకు వరదలు వచ్చినప్పుడు చాలా మనం ఇబ్బంది పడ్డాము. తమిళనాడు సంబంధించింది ఇక్కడ చూస్తే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి భవిష్యత్ తరాల దృష్టిలో పెట్టుకొని ఎవరు ఏ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడైనా ఎంత పెద్ద హోదాలో ఉన్నా ఈ హైడ్రా మాత్రం కబ్జా చేసిన వాళ్ళని అట్లాగే ఇమ్మీడియట్లీ చర్యలు తీసుకుంటే మేము స్వాగతిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇలాంటి 90% గురైనటువంటి చెరువుల కబ్జా పైన ఫోకస్ చేస్తే బాగుంటుందని సిపిఎం లీడర్లు కానీ స్థానికులు కానీ ఒకవైపు ప్రశంసిస్తూ మరోవైపు కబ్జాను మొత్తం డెమాలిష్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శివాతో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.